ఇటువైపుకి ఓపెన్స్ ఉండేలా చూసుకోవాలి, ఇటువైపుకి ఫోల్డింగ్ ఉండేలా చూసుకోవాలి. లెహంగా బ్లౌజు పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో మార్కింగ్ వేసేసుకోవాలి.
షోల్డర్
పదిహేను ఇంచులు, పదిహేను ఇంచుల్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. Arm round seven inches, seven ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఎక్కడ ఎంత ఉందో seven and half, arm round కూడా, ఆర్మ్ రౌండ్ పొడవు కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిదిని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. నడుము ముప్పై మూడు, ముప్పై మూడుని ఇలా పెట్టుకొని ఇలా నాలుగు మడతలుగా పెట్టుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ ఖర్చులకి, వన్ ఇంచ్ డాట్కి టూ ఇంచెస్ ఖర్చులకి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను.
ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను.
నెక్ వచ్చి త్రీ ఇంచెస్, త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ రౌండ్ స్కేల్ తీసుకుని ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ స్కేల్ తీసుకుని ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకుని ఇలా ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా స్కేల్ తీసుకుని వన్ ఇంచ్ గ్యాప్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను.
ఫ్రంట్ పార్ట్ని ఇలా అటాచ్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసి ఇలా డ్రాయింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి ప్రిన్స్ కట్ ఇస్తున్నాం కాబట్టి one one and half inch extra పెట్టుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ చేసుకుని త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని ఫైవ్ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుని నైన్ ఇంచెస్ ఉంది. ఫైవ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక మార్కింగ్ చేసుకుని టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా టక్స్ పెట్టుకోవాలి. డాట్ కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ ఇలా టూ ఫోల్డింగ్స్ వేసేసుకుని
లైనింగ్ని దానిపైన వేసుకుని
ఇలా కట్ చేసేసుకోవాలి.
టూ సైడ్స్ కట్ చేసేసుకోవాలి. Thirty eight inches thirty eight ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా పెట్టుకుని ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి twenty one inches twenty one ఇంచెస్కి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ టూ ఇంచెస్ ఖర్చులకి ఇక్కడ నుంచి టేప్తో ఇలా మడుచుకుని ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకుని టేప్ని ఇలా మడుచుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఈ స్టార్టింగ్ నుంచి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి six and half six and హాఫ్ని టేప్తో ఇలా మడుచుకొని ఇలా పెట్టుకొని టూ ఇంచెస్ ఖర్చులకు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ ఇలా హ్యాండ్ డౌన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడికి టక్స్ పెట్టుకోవాలి.